Welcome to my channel Hello SR Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ వడలు. మనకి ఈవినింగ్ పూట స్నాక్స్ లాగా లేదా అన్నంలోకి నంచుకోవడానికి మంచి సూపర్గా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో మనం ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ రెసిపీలో చూద్దాం. ఇక ముందుగా మనకు కావాల్సినవి ఇలా ఒక 300 గ్రాముల క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మనం పెట్టుకోవాలి. తర్వాత అందులోకి ఒక 3-4 స్పూన్ల శనగపిండి, అలాగే ఒక 2 స్పూన్ల బియ్యపిండి. ఈ బియ్యపిండి వల్ల మనకి ఈ వడలు మంచి క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక స్పూన్ కారపొడి, అలాగే ఒక 2-3 చిన్న మిర్చి, ఒక చిన్న సైజు ఉల్లిపాయని వేసుకొని, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు ఇలా కట్ చేసుకొని మొత్తం వేసుకొని, మనకు రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. మనం వాటర్ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం కలుపుకోవాలి. ఫస్ట్ మనకి క్యాబేజీలోనే వాటర్ కొంచెం మనం ఇలా కలిపితే ఊరుతుంది. ఏమైనా తక్కువ వస్తే మాత్రమే మనం వాటర్ వేసుకోవాలి, లేదంటే మనకి ఏం అవసరం లేదు. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం బాగా మొత్తం కలుపుకున్న తర్వాత ఇలా మనం వడల సైజులో చిన్న చిన్నగా అన్నీ ఇలా చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒకటి తర్వాత ఒకటి ఇలా ఆయిల్లో వేసుకొని మనం వీటిని బాయిల్ చేసుకోవాలి. ఎక్కువ వేయకండి, ఎన్ని మనకి ఈ కడాయిలో పడతాయి అన్నీ మాత్రమే వేసుకోండి. తర్వాత ఇంకోసారి, తర్వాత ఇంకోసారి అలా వేసుకోండి. మొత్తం మీట్ ఒకటి వేస్తే ఇవి మొత్తం జాయింట్ అయిపోతాయి. తర్వాత మనకి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో, సారీ హై ఫ్లేమ్లో లేకుండా మీడియం ఫ్లేమ్లోనే మనం వీటిని వేయించుకోవాలి. మనం ఈ వడలు ఆయిల్లో వేసినాక ఒక్క నిమిషం పాటు మనం వీటిని ఏం కలపెట్టకండి, ఎందుకంటే ఇవి తునిగిపోతాయి కాబట్టి. ఒక నిమిషం తర్వాత మనం ఆ పక్కకి ఈ పక్కకి తిప్పుకుంటూ చిన్నగా చేసుకోవాలి. మనకైతే చూడండి ఈ వడలు అయితే మనకైతే రెడీ అయిపోయాయి. తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో మనం వేసుకోవాలి. ఈ టిష్యూ పేపర్ వచ్చి మనం ఆయిల్ అంతా మనకి ఇది వచ్చి పీల్చేస్తుంది. ఇక మనకైతే ఈ క్యాబేజీ వడలు అయితే రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you.